జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన ధనాకర్షణ మంత్రము ఒకటి ఉందండి. మనకి ధనము అనేది ఆకర్షించబడాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని మనము చదువుతూ ఉండటం వల్ల మనకి మంచి మంచి ధన రాబడి అనేది జరుగుతుంది. అంటే మంచి మంచి అవకాశాలు వచ్చి మన యొక్క ధనము పెంచుకునే మార్గాలు అనేవి తెరవబడతాయన్నమాట. చాలామందికి ఈ కలియుగంలో డబ్బే కదండి సమస్య, డబ్బు లేనిదే మనము ఏ పని కూడా చేయలేని పరిస్థితి. ఏ పని చేయాలన్నా కూడా డబ్బులతోనే కదా ముడిపడి ఉండేది. ఆ డబ్బు బట్టే స్తోమత ఉంటుంది. చాలామంది డబ్బును చూసే గౌరవించే రోజుల్లో మనం ఉన్నాము. కనీసం ఒకరికి సహాయం చేసే రోజులు కూడా పోయినాయి. ఎవరి కష్టం వారిది, ఎవరి స్వార్థం వారిది, ఎవరి డబ్బులు వాళ్ళవి. ఇలాంటి కలియుగంలో మనకి డబ్బులు అనేవి రావాలి అంటే, ఆర్థికంగా మనము ఉన్నతిగా ఉండాలి అంటే తప్పకుండా మనకి దైవశక్తి కూడా తోడుండాలి. ఆ దైవశక్తిలో ఈ యొక్క మంత్రము అనేది కనుక మనం రోజు చదువుతూ ఉంటే మన ధన రాబడి అనేది పెరగటానికి మంచి అవకాశాలు అనేది ఈ మంత్రం ద్వారా భగవంతుడు మనకి కల్పిస్తాడు అనడంలో సందేహం అనేది లేదండి. అందులో ఈ ప్రత్యక్ష దైవంగా ఉన్న వారాహి అమ్మవారిని మనం పూజిస్తూ ఈ మంత్రాన్ని కనుక జపిస్తే తప్పకుండా మన ధన రాబడి అనేది పెరుగుతుంది. మన ధన ఆదాయాలు అనేవి తెరుచుకోబడతాయి. అంటే మనకి రావాల్సిన ధనము అనేది సకాలంలో అందుతుంది. అలాగే ధన ఆకర్షణ మంత్రము అని కూడా ఈ మంత్రాన్ని అంటాము. అంటే మనము ధనము చేత ఆకర్షించబడతాము కాబట్టి ధనము అనేది మన ఇంటికి వస్తుంది. ఎల్లప్పుడూ మనకి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో కూడా అతిశయోక్తి లేదండి. చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక అందరితో ఎన్నో మాటలు పడుతూ చాలామంది చనిపోవాలని కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే ధన ఆదాయ మార్గాలు లేకపోవటం వల్ల. కాబట్టి మనము ఈ యొక్క మంత్రాన్ని కనుక రోజు జపిస్తూ ఉంటే తప్పకుండా మన యొక్క ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకోబడతాయి అనడంలో అస్సలు ఏ మాత్రము కూడా సందేహము అనేది లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ వారాహి అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని కనుక రోజు జపిస్తూ ఉంటే మీకు వీలైనన్ని సార్లు అనుకోండి, కనీసం ఒక్కసారైనా అనుకోండి, మీ ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అనుకున్న వారు తప్పకుండా ఈ మంత్రాన్ని రోజు కూడా వీలైనన్ని సార్లు జపిస్తూ ఉండండి. కనీసం ఒక్కసారైనా జపించండి. మీ జీవితంలో ధన ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకోబడతాయి. అప్పుడు మనకి ఇంకా డబ్బే డబ్బు, మన ఇంటి నిండా కూడా డబ్బుతో నిండిపోవాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది పనిచేస్తుంది అనడంలో మాత్రము అస్సలు మనము నిస్సందేహ నిస్సందేహంగా అంటే సంకోచము అనేది లేకుండా ఈ మంత్రాన్ని మనందరము కూడా జపించవచ్చండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. శ్రీ పంచమి సర్వసిద్ధిమాత మమ గృహం మే ధనం సమృద్ధి దేహి దేహి మే క్లీం వరాహముఖి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవసంకరి ధనం వసాయ స్వాహ.
అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము చదవటం వలన చాలా మంచి మంచి అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరిగి మీరు చేస్తున్న వ్యాపారమైనా సరే, ఉద్యోగమైనా సరే, అందులో మీరు చాలా మంచిగా మీరు ఎదగాలి అనుకున్నప్పుడు, మంచి ధన మార్గాలు మీకు రావాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము చాలా సహాయపడుతుంది అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. ఒక్కసారి మీరు ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజులు కంటిన్యూస్గా ఈ మంత్రాన్ని చదవండి. అప్పుడు మీ ఆదాయ మార్గాలు ఎలా ఉన్నాయో మీకే తెలుస్తుంది. అప్పుడు మీరే మీరే ముక్కున వేలేసుకొని నమ్మి ఈ మంత్రాన్ని రోజు ఎవరికీ చెప్పకుండా కూడా రహస్యంగా చదువుతూ ఉంటారు. అంత చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.